ఇప్పుడే అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. ఇంకా చాలా వస్తాయి, చాలా వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారిని ఎమ్మెల్యే ఇంతకుముందే మనం మాట్లాడుకున్నాం, జగన్మోహన్ రెడ్డి గారికి ఎమ్మెల్యేలని మధ్యలో ఉండే వ్యక్తులు దూరం చేశారు. ఎమ్మెల్యేకి జగన్మోహన్ రెడ్డి గారికి చాలా గ్యాప్ వచ్చింది. కార్యక ఎమ్మెల్యేకి కార్య జగన్మోహన్ రెడ్డికి కార్యకర్తలకు కూడా చాలా గ్యాప్ వచ్చిందని మాట్లాడుకున్నాము. ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటపడుతున్నారు. ఇప్పుడు జక్కంపూడి రాజా మాట్లాడుతూ సంచలన విషయాలే బయట పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి మేము మాట్లాడకపోతే ఫైల్ తీసుకొని ఏదైనా నియోజకవర్గం పోతే మమ్మల్ని ఎమ్మెల్యే కల్పించే వాళ్ళు కాదు జగన్మోహన్ రెడ్డి గారితో. అక్కడ ధనుంజయ రెడ్డి ఆయనే సీఎంలో ఫీల్ అయిపోయి మమ్మల్ని గంటల కొద్దీ మార్నింగ్ నుంచి రాత్రి వరకు కూర్చోబెట్టుకున్నాడు. కనీసం చైర్ కూడా ఉండేది కాదు కూర్చునేకి. ఎమ్మెల్యేలు అంటే మాకు విలువే లేకోకుండా పోయింది. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తే మళ్ళీ అదే ఫైల్ మళ్ళీ ధనుంజయకే ఇచ్చేవారు ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు కూడా. ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారు మంచితనాన్ని వీళ్ళే వాడుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఒక కోటరీని జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఏదో పెద్ద కోటరీని ఉపయోగ కట్టేశారు. జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలను దూరం చేశారు జగన్మోహన్ రెడ్డి గారికి అంటూ చాలా బాధపడ్డారు జక్కంపూడి. మా
కూడా ఆ పెద్ద మనిషి రూమ్ బయట నుంచి ఉండేవాళ్ళం. ఫైల్ క్లియర్ అయితే ఓ పదివేల మందికి సంబంధించిన పని పూర్తి అవుతుందని తిరిగేవాళ్ళం. ఎవరైతే కొంతమంది ముఖ్యమంత్రి గారి చుట్టూ ఉన్నటువంటి కొంతమంది అధికారులు కొంత క్వార్టర్ అయ్యి వాళ్ళు ఒక గిరి గీసి ఆ గిరిలోనే ముఖ్యమంత్రి గారిని ఒక ట్రాన్స్ లో ఉంచారు. ముఖ్యమంత్రి గారికి ఏదైనా కాగితం ఇస్తే పాపం ఆయన నమ్మి వాళ్ళకి ఇచ్చేవాడు. ధనుంజయ రెడ్డి గారు లాంటి పనికి మాలిన చెత్త అధికారులు ఏ ఎమ్మెల్యే అయినా ఏదైనా ఒక అర్జీ పట్టుకుని వెళ్తే ఆయన రూమ్ బయట ఆయనే ముఖ్యమంత్రి లాగా గంటల తరబడి కూర్చోబెట్టడం, కూర్చొని కూడా కాదు నుంచుని. లోపలికి వెళ్తే ఆయనకి తీరిక లేనట్టుగా, ఎమ్మెల్యేతో మాట్లాడటానికి కూడా తీరిక లేనట్టుగా రెండు నిమిషాలు కూడా మాట్లాడకుండా, మేము తీసుకొచ్చినటువంటి పనులను సరిగ్గా అర్థం చేసుకోకుండా పొద్దున్నే ఎనిమిది గంటలకు వెళ్ళి రాత్రి పదకొండు పన్నెండు ఒంటి గంట దాకా కూడా ఆ పెద్ద మనిషి రూమ్ బయట నుంచి ఉండేవాళ్ళం. ఎందుకంటే ఆ ఫైల్ క్లియర్ అయితే ఓ పదివేల మందికి సంబంధించిన పని పూర్తవుతుందని తిరిగేవాళ్ళం. ఎవరైతే కొంతమంది ముఖ్యమంత్రి గారి చుట్టూ ఉన్న
ఒక్కరొక్కరు ఇంకా చాలామంది ఇంకా వస్తారు. ఎందుకంటే వాళ్ళ బాధలు చెప్పుకోవాలిగా. వాళ్ళ బాధలు చాలామంది ఎమ్మెల్యేల్లో వంద క్వశ్చన్లు ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ ఒక ఎమ్మెల్యే అందరూ వాళ్ళు కూడా మొహమాటం ఏం లేదు. ఇప్పుడైనా మీరు నోరిప్పి జగన్ ముందు మాట్లాడితేనే బాగుంటుంది. అంతేగాని జగన్ ఏమనుకుంటారో వాళ్ళు ఏమనుకుంటారో సలహాదారులు ఏమనుకుంటారు అనుకుంటే ఇగో ఇలాగే ఉంటుంది. కాబట్టి ఫీల్డ్లో ఉండే రియాలిటీని జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేయండి.